పాపను కేరళలో అమ్మేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి రూరల్ మండలం మరవతాండాకు చెందిన తల్లిదండ్రులు తమ మూడేళ్ల కూతుర్ని కేరళలో అమ్మేశారు. కూలి పనులు చేసుకునే వీరికి ఇద్దరు కుమారులు, ఒక కూతురు ఉంది. మరవతాండాకు చెందిన కుటుంబం పేదరికం, తండ్రి అనారోగ్యం ఆ చిన్నారికి శాపంగా మారింది. మరవతాండాకు చెందిన తల్లిదండ్రులు పాపను తీసుకొని ఉపాధి కోసం కేరళకు వెళ్ళారు. పాపను తీసుకెళ్లిన తల్లిదండ్రులు తిరిగి ఊరికి వచ్చే సమయంలో పాప కనపడకపోవడంతో పాపకు సంబంధించిన తాత మనవరాలు ఏమైందని తాత నిలదీశాడు. పాప ఏమైందని అల్లుడితో గొడవ పడడంతో ఆ గ్రామంలో ఆ నోట ఈ నోట వినపడి పోలీసుల వరకు చేరుకుంది. కదిరి రూరల్ పోలీసులు తల్లిదండ్రులను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఈ ఘటనపై రూరల్ సిఐ నిరంజన్ రెడ్డి ఏమి చెప్పారో మీరు వినండి.
మనకు కూడా సమాచారం వచ్చింది ఇట్లా. దా ఆ విషయంలో మనం ఎంక్వైరీ చేస్తున్నాం. అమ్మినారా లేదా అనే విషయాన్ని తెలిసి తర్వాత తెలియజేస్తాం. కంప్లైంట్ ఎవరు ఇలా ఇట్లా అనుకుంటా ఉంటే మనమే వాళ్ళని విచారించినాము. తల్లిదండ్రులని వెరిఫై చేస్తున్నాం, విచారిస్తున్నాము. తల్లిదండ్రుల పేరు శ్రీవాణి రవీంద్ర నాయక్.
ఓకే.